హలో హాయ్ అండి అందరికీ నమస్కారం. Welcome back to my channel Rk Posani official 999. ఈరోజు వచ్చేసి ఏంటంటే లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. క్యారెట్, బీట్రూటు అండ్ కీరా, టమాటో, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నిటితో జ్యూస్ ప్రిపేర్ చేసి బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి కష్టాలన్నమాట ఇవి. బ్లడ్ అనేది లేకపోతే ఏంటంటే బాడీ నీరసం అవటం, తల తిరగటం, ఇవన్నీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. అందుకనే ఇంక జ్యూస్ సజెషన్ చేశారనమాట. మెడిసిన్ వాడినా తాత్కాలికంగా ఉంటుంది అన్నట్టుగా ఇదైతే ట్రై చేశాను. అదే మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, క్యారెట్, బీట్రూట్, కీరా, టమాటో, కరివేపాకు, కొత్తిమీర. వీటి వల్ల ఏంటంటే ఇప్పుడు వాటిని మిక్సీలో వేసేసి గిరగిర తిప్పేసి జ్యూస్ అదంతా వడకట్టేశాను. పెద్ద జాలి అయితే లేదు, టీ వడకట్టేదే ఉంది, అదే యూజ్ చేసి చేసేసాను అనమాట. ఇంకా దానివల్ల ఉపయోగాలు ఏంటి అంటే కొత్తిమీర అనేది ఆకలి అవడానికి సహాయపడుతుంది, కరివేపాకు అనేది కళ్ళకి హెయిర్కి మంచిది, అండ్ అలాగే కీరా అనేది మనకి డిహైడ్రేట్ అవ్వకుండా చూస్తుంది బాడీ. ఈ బీట్రూట్, క్యారెట్ అనేది బ్లడ్ అనేది ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. వీటన్నిటి వల్ల ఇలాంటి నాకు తెలిసిన ఉపయోగాలు మీతో షేర్ చేసుకున్నాను, ఓకేనా అండి. ఇంకా వచ్చేసి ఇంకా దాన్ని అంతా పిప్పంతా తీసి వడకడుతున్నాను అనమాట. కొన్ని బరువులు బాధ్యతలు మొయ్యాలంటే మన హెల్త్ మీద మనం ఫోకస్ పెట్టాలన్నమాట. అండ్ మంచి చేసేది ఎప్పుడైనా మనకి కఠినంగానే ఉంటుంది, కరణ కఠోరంగా ఉంటుంది అనమాట. అలా ఊహించేసుకొని అలా అనుకుంటా నేను జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను. అందులో చిన్న బెల్లం కూడా యాడ్ చేశాను. ఇంకా మంచి ఎప్పుడు చేదుగానే ఉంటుంది అనేది ఇది ఒక నిదర్శనం. తాగుతుంటే దేవుడు కనిపిస్తున్నాడు. బిర్యానీ, చికెన్ బిర్యానీ అని మండి బిర్యానీ తిన్నంత ఈజీ కాదు, అవైతే గబగబా ఆత్రంగా తినేస్తాం. ఇది మంచి చేసేది కదా, బాడీలో మంచి పెంచేది కదా, అందుకే ఇది కొంచెం ప్రాసెస్ ఎక్కువ. నా మటుకు ప్రాసెస్ ఎక్కువ అనిపించింది. ఇంకా వడకట్టి ఇక దాన్ని గ్లాస్లో పోసి ఇక స్టార్ట్ చేయాలి, తాగేసేయాలి. ఇలా 40 డేస్ తాగుదామని ఫిక్స్ అయిపోయాను. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.